ఏమండి ఏమండి, కడుపులో పెయిన్స్ వస్తున్నాయండి.
పద హాస్పిటల్కి వెళ్దాం. డాక్టర్, మా వైఫ్ పెయిన్స్ వస్తున్నాయండి.
ఓకే, అయితే కూర్చొని చూస్తాం. నిఖిల్ గారు, నిఖిల్ గారు, నిఖిల్ గారు, మీ వైఫ్ చాలా డేంజర్లో ఉంది. బిడ్డ అడ్డం తిరిగిన తల్లికి బిడ్డకి ప్రమాదం ఉంది.
ఎంత ఖర్చు అయినా పర్లేదు, తల్లిని బిడ్డని కాపాడండి.
ఓకేనండి, సాధ్యమైనంత వరకు మేము ప్రయత్నిస్తాం.
సార్, ఎండకి రావట్లేదు సార్ సరిగా.
కంగ్రాచులేషన్స్ నిఖిల్ గారు, మీకు ట్విన్స్ పుట్టారు, పాప బాబు.
Thank you madam.
ఈ మెడిసిన్స్ తీసుకోండి. డాక్టర్, ఈ మెడిసిన్స్. ఇది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోండి. మొత్తం ఫీజు 20,000 అయింది.
టాబ్లెట్స్ వేసుకొని పనిలోకి వెళ్ళేసి వస్తాను.
సరే.
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిలిపి పలుకుల ముద్దు మాటల ధాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంతై పసికూన, ఏలాలి జగమంతా ఎప్పటికైనా మహారాజులా జీవించాలి నిండు నూరేళ్ళు. సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
ఏమే రాజ్యం, కంగ్రాచులేషన్స్, ట్విన్స్ పుట్టారంట కదా.
అవును, పాప బాబు. టీవీ చూడండి.
సరే.
హే రాజ్యం, మీ పాపని వల్ల చుచ్చి చిచ్చి.
మా పాప కదా వేసింది, కడిగేసుకుంటానులే పోద్ది.
ఏ రాజ్యం, మీ అబ్బాయి నీ ఒళ్ళో మోసం వెళ్ళేశాడు చిచ్చి.
మా అబ్బాయి కదా వెళ్ళాడు, కడిగేసుకుంటానులే పోద్దిలే.
ఏ రాజ్యం, తినేసి వెళ్ళు, కంగారెందుకు?
నాకు ఆకలి ముఖ్యం కాదు, మా పిల్లలు ముఖ్యం.
పిల్లలు ఎదిగిన పిల్లలు, ఎదిగిన పిల్లలు.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టవా?
కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
సరే అమ్మా.
నాకు అన్నం పెట్టు. కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
ఇంకా కావాలమ్మా. ఆడుకోవడానికి వెళ్దామమ్మా.
సరే. అయ్యో, అన్నం లేదే. మా పిల్లలు మా భర్త తిన్నారు కదా, చాలు. వాళ్ళు తింటే నేను తిన్నట్టే.
గంజాయి అయిపోయింది, డబ్బులు ఇవ్వు.
డబ్బులు లేవండి.
నువ్వు మర్యాదగా చెప్తే వినవు.
ఏమే రాజం, మీకు సిగ్గులేదా? మీ ఆయన రోజు గంజాయి తాగేసి వచ్చి తిడుతూ కొడుతూ ఉంటే ఇంకా ఇక్కడే ఉంటావా? మీ అమ్మగారింటికి వెళ్ళిపోవచ్చు కదా.
ఇక్కడ ఉంటే నా పిల్లలు ఎవరు చూసుకుంటారు? మా పిల్లలు ఎవరు పోషిస్తారు?
సరే అయితే నీ ఇష్టం.
ఒసే రాజ్యం, మీ భర్త డ్రగ్స్ తీసుకొని పడిపోయాడు రోడ్డు మీద.
ఎక్కడే శ్రావణి? అయ్యయ్యో, డాక్టర్ డాక్టర్, మా ఆయన దెబ్బ తగిలింది డాక్టర్.
అది ఆన్సర్ అయిపోయింది అప్పుడే. వస్తుందమ్మా మాకు.
మీరు గంజాయి తాగడం మానుకోవాలి. ఎందుకంటే గంజాయి తాగడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
మీరు అలాగే చెప్తారు, మీరు చెప్పిన మాట మేము వినాం.
మీ ఇష్టం అయితే.
ఈ మెడిసిన్స్ తీసుకోండి.
ఈ మెడిసిన్ డాక్టర్.
ఇది పరగడుపున పడుకునే ముందు వేసుకోండి. ఫీజు మొత్తం 25,000 అయింది.
కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
పెళ్లి వయసు, పెళ్ళైన కుమారుడు కోడలు, మ్యారేజ్ అయిన కుమారుడు కోడలు.
ఏదన్నా పెట్టేస్తే అరగంట అరగంట ఉంటుంది ఖచ్చితంగా.
ఏమండి ఏమండి, మీ అమ్మాళ్ళ ఇంటికాడ నాకు ఉండాలనిపించట్లేదండి. మీ నాన్న గంజాయి తాగేసి వస్తున్నాడు కదా, అందుకే మనం వేరే కాపురం పెట్టుకోవచ్చు.
అలా కాదు, అందరూ కలిసి ఉంటే బాగుంటుంది కదా.
మీరు రాపోతే మానేయండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
ఆగు ఆగు, మా అమ్మ నాన్నలతో మాట్లాడతానులే. అమ్మ అమ్మ, మీ కోడలు ఇక్కడ ఉండనంటుంది, నాన్న గంజాయి అది తాగేసి వస్తున్నాడని.
అవునా? అందరం కలిసి ఉంటే బాగుంటుంది కదా, కుటుంబం కూడా బాగుంటుంది కదా.
వేరే వేరే కాపురం పెట్టకపోతే వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోతున్నంటుంది.
అవునా? సరే అయితే.
రాజ్యం, మీ కొడుకు కోడలు 2 రోజుల నుంచి పస్తులుంటూ ఉన్నారు.
అవునా? మా కొడుక్కి నా కోడలికి ఎంత ఇబ్బంది వచ్చిందో. అయితే సరుకులు పట్టుకెళ్తాను. సెక్రటరీ గారు, సెక్రటరీ గారు, కాల్ తీసుకొని డబ్బులు ఇవ్వండి.
తీసుకోండి.
సరుకులు అన్నీ కొనుక్కోండి.
Thank you అమ్మా, I love you.
అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మ. కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమూయని చూపే అమ్మ. తాను స్వర్గం, తాను దుర్గం అనితర సాధ్యం తన మార్గం.
అమ్మ అమ్మ, నాన్న పడిపోయాడే.
ఎక్కడా?
రా, తీసుకొని వెళ్. Doctor, doctor.
తాగడం కోసం.
చెప్పండి.
నాన్న పడిపోయాడు. హలో హలో అన్నయ్య.
చెప్పమ్మా.
నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, రావా?
ఏమైంది?
నాన్న పడిపోయాడు.
ఏ హాస్పిటల్ అమ్మా?
Government hospital, private hospital.
సరే, వస్తున్నాం. డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు. చెల్లి, నాన్న ఎక్కడున్నాడు?
లోపల ఉన్నాడు.
నేను అప్పుడే చెప్పాను కదా గంజాయి అది తాగడం మానమని, ఇంకా మానలేదా?
మానలేదండి.
ఇప్పుడు గంజాయి తాగడం వల్ల కిడ్నీస్, హార్ట్, లివర్, లంగ్స్, ప్రేగులు కూడా పాడైపోయాయి. ఇప్పుడు ఏం చేస్తారు? అర్జెంటుగా కిడ్నీస్ మార్చాలి. ఎవరు ఇస్తారు ఇప్పుడు?
నేను ఇస్తాను.
ఓకే, 2 డేస్లో ఆపరేషన్ కానీ రెడీ చేస్తాం రండి. అందులో ఒక ట్యాబ్లెట్స్ మా నర్స్ ఇస్తారు, తీసుకోండి.
ఇప్పుడు చేయించేస్తున్నాం, చేయించేస్తున్నాం.
ఇక్కడ ఉండి నేను ఇంటికి వెళ్ళేసి వస్తాను.
అలాగే అమ్మా.
ఏమే రాజ్యం, మీ ఆయనకి బాగాలేదంటగా?
అవును, కిడ్నీ, లంగ్స్, లివర్స్ ఫెయిల్ అయిపోయాయంట. అర్జెంటుగా కిడ్నీ ఆపరేషన్ చేయాలంట. అందుకే నేను ఆ కిడ్నీ ఇస్తున్నాను.
ఏమే రాజ్యం, నీకు బుద్ధి లేదా? మీ ఆయన రోజు గంజాయి తాగేసి వచ్చి తిడుతూ కొడుతూ ఉంటే కిడ్నీలు ఇస్తావా?
మా ఆయన బతికి ఉండాలంటే, నా పసుపు కుంకాలు ఉండాలంటే నేను కిడ్నీ ఇవ్వాలి. మా ఆయన బతికితే నాకు సంతోషం, నా పసుపు కుంకాలు నిలబడతాయి.
సరే అయితే నీ ఇష్టం.
పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలిసి పంచుకోగా సదా తోడు.
తల్లికి వందనం. ఎందుకు తల్లికి వందనం చేయాలో తల్లి యొక్క త్యాగాల్ని చక్కగా ఈ చిన్నారులు వివరించారు. నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి ఈ పురమపైకి పిల్లలు తీసుకొచ్చిన తల్లులందరికీ, పిల్లలు చిన్నప్పుడు మలమూత్రాలు మీపై విసర్జించిన అసహ్యపడకుండా పిల్లలు శుభ్రపరిచి.
అదే.